Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా కోడుమూరు మండలం పులకుర్తి గ్రామం ఉప్పరి రామచంద్రయ్య గారి గిత్తలు న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలు. అన్న, ఎన్ని రోజులైనా మన దగ్గరకు వచ్చి ఈ గిత్త?
ఇది 6 నెలలు పైన, 6 నెలలు అయింది.
6 నెలలు. 6 నెలలైందా? అంటే వ్యవసాయం ఉన్నా ఇంతకుముందు ఏమైనా?
గోనె తెచ్చిండ్రు.
3 నెలలు ఏమైనా పళ్ళు ఆడిందా?
ఏం లేదు, ఇచ్చేద్దాం.
వ్యవసాయందే. ఓకే. ఇది బ్యాటర్లో ఎట్లుంది దీని పని?
దీని పని ఏం బాగానే ఉంది చూడబ్బా ఇప్పటికి.
ఇప్పుడు కదా బాగుందా బ్యాటర్లో?
దింపేదే ఇంకా.
నడిసేమో నడుస్తుంది బ్యాటర్లో?
బాగానే ఉంది చూడబ్బా పర్ఫార్మెన్స్ ఏమి.
బాగుందా? వ్యవసాయంలో పట్టుకొచ్చినారు.
అదైతే ఆరు బళ్ళు ఆడింది.
ఇదేమి ఆరు వాళ్ళు ఏం ఆడలేదు. ఓకే. ఈ బ్యాటర్లో బాగానే ఉందా?
బాగానే ఉంది.
ఓకే. ఏమన్నా పొడిస్తే మూమెంట్ ఉందా?
ఏమన్నదు.
ఏమన్నదు.
ఏ ఊరన్న పట్టుకుని పోయి ఏమన్నదు.
ఓకే. ఎంత సైజు? 61 ఇది?
61 ఉంటుంది.
సైజ్ 61. ఓకే. ఇంకో గిత్త ఉంది, చూపిద్దాం అది. ఇదన్నా దీని పని ఎట్లా ఉంటుంది బ్యాటర్లో?
ఇది ఇంక చూసినారు, నూరు పందెం ఆడిండే.
అంటే పళ్ళు ఆడింది ఇది?
ఆరు బళ్ళులో. ఇంకో పళ్ళు ఊడిపోయింది ఇంకా.
ఇంకో పళ్ళు ఊడిపోయేదా? వామ్మో, ఇంకా ఆరు పళ్ళలోనే ఉంది అదే. ఓకే. ఇది ఎన్ని ఆరు బళ్ళలో ఎన్ని పందాలు తీసింది?
ఏంటి మేము నూరు జాతరకు దింపింటే ఒకటి దీని సరిగ్గా పండుకున్నాం.
ఇంకా వేరేది?
వేరేది ఎక్కడలేము.
వేరే చోట ఎక్కడన్నా?
వేరే చోట రాంపురం మఠానికి పోయింటిమి. ఆ రోజు కూడా పని కాలే.
ఇంకెక్కడ ఆడినారు?
ఇంకెక్కడ ఆడలే. ఆ రెండు చోట్ల మా ఇది కూడా ఏం పెద్ద కాలే, కొనుక్కొచ్చి 8 నెలలు ఆ మధ్యన ఉంటుంది.
8 నెలలు.
అంతే, అది 6 నెలలు ఉంటుంది.
ఓకే. 6 నెలలు. ఇది ఇంకా ఆరు పళ్ళే ఉంది ఫ్రెండ్స్. ఇది ఆరు పళ్ళ ఉన్నా కూడా న్యూ కేటగిరీ విభాగంకి బ్యాటరీలు వేస్తున్నారు వీళ్ళు.
ఇంకా ఉంది చూడు ఇంకా.
ఇంకా ఆరు పళ్ళలోనే ఉంది. అవతలది?
ఇది తల్లు ఊడిపోయింది.
అవతల ఊడిపోయింది. ఓకే. ఇది ఇంకా ఆరు పళ్ళలోనే ఉంది, కానీ న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొంటున్నారు. ఎక్కడ దింపాలనుకున్నారన్న మనం ఇది జత న్యూ కేటగిరీలో?
దింపి ఇంకా పందాలు స్టార్ట్ కాలే కదా.
న్యూ కేటగిరీ దిగవలసిన గీతలు ఇవి. ఎప్పుడు ఇంకా ఇక్కడ ఏ కోటను అనుకున్నారా మీరు దిగాలని?
ఎక్కడేమో అనుకునిలేదు ఓనర్.
ఇంకా అనుకోలేరు. ఇప్పుడు బ్యాటర్లతో బాగున్నాయా పని? రెండు ఇది సైజ్ ఎంత ఉంటుంది?
బేటాలు అయితే బాగున్నాయి.
ఇది 63?
63 ఉంటుంది.
63 ఉంటుంది ఇది. ఓకే. ఇది ఎక్కడ తెచ్చిండ్రు ఫస్ట్?
ఇది ఇక్కడే కరవాట్ల తెచ్చిటిమి, లక్ష్మణ తాత దగ్గర.
ఖైరవాడలో లక్ష్మణ ఆడ ఏమైనా ఆడింది ఆరు బల్లో ఆయన దగ్గర?
లేదు.
లేదు.
ఆయన కూడా ఒక కొనుక్కొచ్చినాడు అంతే, మాకు ఎమ్మడే పట్టించినాడు.
వ్యవసాయంలో. ఓకే ఓకే. దీని పని బాగుంటుంది అంటవా బ్యాటర్లో?
ఇది కూడా బాగానే ఉంటుంది. రెండట్టే ఉన్నాయి ఇప్పటికి.
రెండిట్లే ఓ దాని మించి ఓ దాని ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఉప్పరి రామచంద్రయ్య గారి గిత్తలు న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలు ఇవి.
ఎక్కడ ఎమ్నూరు కల్లా రెడీ చేస్తారా?
ఎమ్నూరు కల్లా అంత లోపల కూడా ఉండవులే.
దింపేస్తారా ముందరనే? రేపు డిసెంబర్లో జరిగే పందాలకి దిగుతారా?
ఇంకా నెల కదా.
ఇప్పుడు అక్టోబర్, ఇది నవంబర్, డిసెంబర్, 2 నెలలు.
2 నెలలు లేనా?
ఇంకా 2 నెలలు ఉంటే
డిసెంబర్లో ఫుల్.
ఓకే, పని అయితే బాగుందంటవా?
బాగుంది, ఇంకా 2 నెలలు సున్నా.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా కోడుమూరు మండలం పులకుర్తి గ్రామం. ఓనర్ పేరు వచ్చేసి ఉప్పరి రామచంద్రయ్య. న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలు ఇవి. Okay friends.